బలరావుపేట గ్రామంలో మాజీ సర్పంచ్ కందుల మోహన్ పై అసత్య ప్రచారాలు చేయడం తగదని మంచిర్యాల జిల్లా ఆర్డీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ పేర్కొన్నారు. బలరావుపేట గ్రామంలో వేల్పుల భూమక్క ఇంటి మంజూరు కోసం యాభై వేల రూపాయలను మాజీ సర్పంచ్ కందుల మోహన్ అడిగాడని సోషల్ మీడియా కొందరి విలేకరులకు చెప్పడం, దాన్ని వారు అసత్య ప్రచారం చేయడం తగదని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, ఆర్డీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, మాజీ కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, యూత్ అధ్యక్షులు రాందేని వెంకటేష్, బొప్పు సుమన్, మాజీ వైస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు కందుల మోహన్, ముత్తే సుధాకర్, శ్రీనివాస్, గోపి చిన్న రమేష్, గుత్తికొండ శ్రీధర్, పోచ్ కుమార్, సతన్న వెంకటేష్, హరీష్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ఊరి విలేజ్ వేల్పుల బొమ్మక్క అనే ఆ- ఆమె యాభై వేల లంచం అడిగినట్టు, యాభై వేల యాభై వేల రూపాయలు ఇచ్చినట్టు ఆమె ఏదైతే చేసిందో అసత్య ప్రచారం, అది ముమ్మాటికి నిజం కాదు. ఇప్పటికీ మా ఇందిరమ్మ ఇల్లు ఇరవై పై ఇరవై పైన శాంక్షన్ అయినాయి. ఒక ఆ ఇరవైలో కూడా ఎవరినైనా ఇప్పటికి ఎంక్వైరీ చేసినా కూడా తెలుస్తుంది. గతంలో కూడా ఇందిరా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ, గవర్నమెంట్ రా- కా- కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కూడా నలభై మూడు ఇల్లు ఇచ్చిన అప్పుడు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా తీసుకోలేదు. పోయిన ఐదు సంవత్సరాలు స- సర్పంచ్గా చేసినప్పుడు కూడా ఎంపీపీ మా అంగ అన్- అన్- మంగ గారు ఎస్సీ కార్పొరేషన్ పద్ది పద్దెనిమిది మండలికి విలేజ్కి పద్దెనిమిది మండలికి వస్తే నా ఊరికి ఆరు నేను శాంక్షన్ చేయించుకున్నా. ఆ లబ్ధిదారు కూడా ఉన్నారు. ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి వెళ్ళి ఎక్కడికైనా ఏ గుళ్ళనైనా ఏడికైనా నేను దేనికైనా సాక్ష్యం ఉన్నా. కానీ ఇది వెనుకుండి చేస్తున్న వారు ఉన్నారు, నాకు తెలుసు. కానీ ఇటువంటి రాజకీయాలు చేయకండి. అని అంటే ముంగడికి ఫేస్ టు ఫేస్ రాండి, చేయండి. గి- ఆడవాళ్ళని పెట్టుకొని ఇటువంటి రాజకీయాలను ఏదో నన్ను కించపరచాలి, ఏదో రాజకీయంగా ఎదుగుతున్నాను ఇట్లా చేసి ఇటువంటి చే- చేయకండి. మళ్ళా ప్రతిగా విలే విలేకరులకు కూడా చెప్తున్నా అన్న రిక్వెస్ట్ మానవత్వంగా, ఎందుకంటే ఆ, ఎవరైతే అసత్యంగా డబ్బులు ఇచ్చి ఆమె ఆ, మాట్లాడిందో దాన్ని స- వాస్తవమా కాదా విలేజ్లో తెలుసుకోవాలి. ఆ, ఎవ- ఎవరైతే మళ్ళీ నేనున్నానో కనీసం నన్ను అడిగి వాస్తవమా కాదా అని తెలియ వేయాలని నేను కోరుకుంటూ, అయినా కూడా మానవత్వంగా ఆయనకు ఏజీబీ గవర్నమెంట్ వకీలుగా చేస్తున్నా కూడా మానవత్వంగా ఆమె గుడిసెలో ఉన్నదని తెలిసి కూడా ఆమెకి ఇల్లు శాంక్షన్ చేయించినాం. చేసిన తర్వాత కూడా ఇంది నా ప్రొవిజనింగ్ పేపర్ లేట్ అయినాయి. లేట్ అయిన తర్వాత పదిహేను రోజుల తర్వాత వచ్చి అప్పటికే ఇల్లు రేకుల ఇల్లు కట్టుకున్నది. దానికే ఆమె ఇ- ఇది ఇల్లు అమౌంట్ ఇప్పియమని అంటే ప్రొవిజనింగ్ పేపర్ ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం పిల్లర్స్ పోసి ఏదైతే రాజశేఖర్ రేవంత్ రెడ్డి చెప్పినో ఆ రకంగా చేయమని అంటే చేయక అది రేకుల ఇల్లు వేసి దాని మీద వేయాలని చేసింది. కానీ అయినా కూడా ఆఫీసర్లు వచ్చిన తర్వాత చూసి చేద్దామని చెప్పినాం. కానీ ఇది కావాల్సుకొని చేసి ఎవరి వెనక ఉండి నా పైన ఇట్లా చేసిన వారు కరెక్ట్ కాదు, వాళ్ళకి ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్తాను.
నిన్న మా బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన వెలుపుల భూమక్క అనే మహిళ, ఒక వృద్ధ మహిళ లేనిపోని ఆరోపణలు చేసి ఆయనను రాజకీయంగా ఎదగద్దని కొంతమంది దుష్టులు, దుర్మార్గులు, అతడు ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేకు అత్యంత ప్రధాన శిష్యుడుగా ఈరోజు లక్షెట్టిపేట మండలం నుంచి కొనసాగుతుండు కాబట్టి అతనిపై దురుద్దేశంగా గిట్టని నాయకులు ముంగటికొచ్చి తనపై ఎదుర్కొనలేక వేరే సంబంధించిన నాయకులు ఆ యొక్క అమ్మతోని వెనుకుండి ఈ అమ్మని ప్రోత్సహించి ఈరోజు మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. కందుల మోహన్ అనే వ్యక్తి దాదాపు ఇరవై పై చిలుకుల ఇల్లులను బలరావుపేట గ్రామానికి, ఓ చిన్న గ్రామమైన సార్తో ఉన్న సన్నిహిత్యంతో ఇరవై పైకు ఇరవై పైగా ఇల్లులను ఇప్పించడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ కాపీలు కూడా నేను మా పార్టీ ప్రెసిడెంట్ కానీ, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, మా పెద్దలు పూర్ణచంద్రరావు గారు, మేము అందరం కలిసి ప్రతి ఒక్క లబ్ధిదారులకు మేమే పత్రాలు ఇచ్చినాము, ధృవీకరణ పత్రాలు ఇచ్చినాము. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ వెలుపుల భూమక్క అనే మహిళ అలా కొడుకు కోర్టులో జాబ్ చేస్తున్నా కూడా మేము ఆ మేము మానవతా దృక్పథం కోసం ఆ అయ్యో ముస్లామె గుడిసెలో ఉంటుందని కందుల మోహను ఇల్లు ఇప్పించడం జరిగింది. అయితే ఈ ఇల్లు అనేది ఆల్రెడీ రేకుల ఇల్లు కట్టుకుంటారు. ఆ రేకుల ఇల్లుకు ఐదు లక్షల రూపాయలు ఇప్పించాలని కందుల మోహన్ని ప్రాధేయపడితే కందుల మోహన్ నుండి మా యొక్క గవర్నమెంట్ పరంగా కానీ మా ఎమ్మెల్యే గారి మాట మీద మేము ఇలాంటి పనులు చేయము, ఇలాంటి మేము ఇప్పియమని కందుల మోహను నిక నికాసుగా చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం ద్వారా ఆమె ఎవరినో ఆశ్రయించి ఇలా ఒక సాధారణ ఒక వృద్ధ వృద్ధ మహిళ ఆమెకు వీడియోలు తెప్పించి మాట్లాడేంత లేదు. ఎనుకుండి ఎవరో మోహన్ని రాజకీయంగా తన ఎదుగుదల చూసి ఓర్వలేక ఈ పని చేసినారు. ఖబర్దార్, ఎవరైనా రాజకీయం చేస్తే రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలి, అంతేకాని ఇలాంటి దుష్ప్రచారాలు ఒక వ్యక్తిపై చేయకూడదు. ఎందుకంటే తాను చిన్న వయసు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎవరు ఏ పార్టీలు మారినా కూడా తాను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యుదయం కోసం కష్టపడ్డ వ్యక్తి. ఇలాంటి ఇలాంటి వ్యక్తి పైన ఇలాంటి వ్యక్తిపై.
అనే వ్యక్తి ఆ చిన్న గ్రామం అయినా కూడా గౌరవ ప్రేమసాగర్ రావు అండతో వారికి దగ్గర శిష్యునిగా మెదులుతూ మరి అక్కడ నియోజకవర్గంలో ఎన్నడూ ఎక్కడ లేనటువంటి విధంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్న సందర్భం. ఆ ఊరును ఎవరు పట్టించుకోలేదు. గౌరవ ప్రేమసాగర్ రావు గారు ఇవాళ ఇరవై ఆరు ఇండ్లు ముప్పై ఇండ్లు ఇవ్వడం జరిగింది. రెండు కోట్లతో రోడ్లు మంజూరు చేయడం జరిగింది. ఆ గ్రామాన్ని ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో మరి ప్రేమసాగర్ రావు గారు ఉంటే ఈరోజు ఆ వేల్పుల
భూమక్క.
భూమక్క అనే మహిళా సోదరిమణి, మరి ఆమెకు ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది. దాన్ని ఇచ్చినా కూడా ఇల్లు కనబడలేదా, ఈ పేదదాన్ని గుడిసె కనబడలేదా అని మాట్లాడిచ్చిన సందర్భం. మరి వారికి ప్రొసీడింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది చెప్పినా కూడా పట్టించుకోకుండా మరి ఆ రేకులు వేసిన షెడ్డుకే డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేయాలని ఒత్తిడి చేస్తే అది కుదరదని చెప్పినందుకు మరి యాభై వేల నాటకం తెరపైకి వచ్చింది. దాన్ని పత్రికా సోదరులు విచారణ చేయాల్సింది పోయి మరి కందుల మోహన్ ఈ విధంగా చేసిండని రాయడం వల్ల కొందరు దౌర్భాగ్యులు లంచాలు ఎవరు తిన్నారో తెలిసినా కూడా మాట్లాడలేని మూగ దద్దమ్మ ఈరోజు యాభై వేలు పట్టు ఇల్లు కొట్టు అని పేపర్ ముఖంగా ఇచ్చిన మరి గని గటికుడు ఆయన. ఆయన వేషాలు మనకు తెలివయా? ఆయన చెప్పినటువంటి సందర్భం, మరి ఆయన సందర్భం ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతమంది చెలరేగిపోయి ఈ మంచిర్యాల లక్షెట్టిపేట పట్టణాన్ని ఎంత నాశనం పట్టించారో ఆయనకు తెలియదా? మరి ఆయన ఎంతమంది లంచాలు తీసుకుని ఎదిగినారో తెలియదా? అటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా యాభై వేలు కాదు ఐదు రూపాయలు తీసుకున్న ముక్కు మీద రాయడానికి సిద్ధంగా ఉన్నాం నిరూపిస్తే దాన్ని మనసులో పెట్టుకొని మాట్లాడాలి. ఖబర్దార్ చిన్న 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 మాజీ ఎమ్మెల్యే గారు, మీ సంగతి మేము కూడా త్వరలోనే చెప్తాం. మీకు దమ్ముంటే నిరూపించు, అంతేగాని అనవర అనవసరమైన పత్రికా ప్రకటనలు చేసి నువ్వు అబద్ధాలు ప్రచురించొద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడే ఇంతకుముందు ఫిర్యాదు చేసి రావడం జరిగింది. మీరు విచారణ చేయండి పత్రికా సోదరులు, పోలీసు వారు కూడా విచారణ చేస్తారు. దీంట్లో ఎవరైతే దోషులని తేలితే వారి పైన చట్టపరమైన చర్యలు ఉంటాయి, తప్పకుండా తగిన శాస్తి చేయడం జరుగుతుందని దయచేసి పత్రికా సోదరులు అందరూ చదువుకున్న వాళ్ళు.
మా మిత్రుడు బలరావుపేట మాజీ సర్పంచ్ కందుల మోహన్ గారి పైన సోషల్ మీడియాలో కొన్ని వార్తలు రావడం జరిగింది, వీడియోలు కూడా ప్లే చేసినారు. ఆ వార్త విన్న తర్వాత మాకే ఆశ్చర్యం వేసింది. గత ఐదు సంవత్సరాలు ఒక మాజీ సర్పంచ్గా ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో సర్పంచ్లని లక్షెట్టిపేట మండలంలో ఒక్కగానొక్క మిత్రుడు మా బలరావుపేట సర్పంచ్గా అతను ఎల్లారం నుంచి వెళ్ళి పింగిలి శ్రీలత అనే ఒక మహిళ మరియు ఇండిపెండెంట్గా లక్ష్మీపూర్ నుంచి వెళ్ళి ఒక వ్యక్తిగా ఉన్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో వీరిని ఎన్ని ఇబ్బందులకు గురి చేసిరో, ఎన్ని అవమానాలకు గురి చేసిరో అది సాక్షాత్గా అనుభవించిన వారికి తెలుస్తుంది. అయినా ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎనలేని సంక్షేమ పథకాలు మనకి ఇక్కడ అభివృద్ధి పథంలో ప్రతి గ్రామ గ్రామాన తీసుకుపోతుంటే ఈ ఒక బలరావుపేట గ్రామంలోనే రెండు కోట్ల నిధులతో ఇలా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ తీసుకొచ్చి ఇలా వర్కులు చేసినటువంటి సందర్భం. అవి ఓర్వలేక కొంతమంది బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఈ ఈరోజు దుష్ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో వన్ సైడ్ ఎక్కడ వారైతుందో, ఇక్కడ ఇండిపెండెంట్ ఇక్కడ పోటీ చేసిన వ్యక్తికి కనీసం డబ్బా చెప్తే అవకాశం ఉంది కాబట్టి ఏదో ఒక దుష్ప్రచారం చేయాలన్న ఆలోచనతో ఇలా ఇందిరమ్మ ఇండ్లను ఇలా ఇండ్ల కింద ఒక ఒక పేపర్లో రాశారు, ఇలా యాభై వేలు ఇవ్వు ఇందిరమ్మ ఇల్లు పట్టు, యాభై వేలు పట్టు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న విధంగా చెప్పడం జరిగింది. కానీ ఇది ముమ్మాటికి అసత్యం. ఎందుకంటే ఇవాళ లక్షపేట రూరల్లో నాలుగు వందల డెబ్బై ఐదు ఇండ్లు మంజూరు కాగా ఇలా విడతల వారిగా కొన్ని అనివార్య కారణాల వల్ల పూర్తి స్థాయిలో మాకు ప్రొసీడింగ్లు చేతికి రాక ఈ మొన్నటికి మొన్న ఇప్పటికి కూడా లక్షపేట పట్టణంలో ఈ రోజు కూడా ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రొసీడింగ్ చేతికి రాక పూర్తి స్థాయిలో అందరికి ఇవ్వలేకపోయినాం. కానీ ఒక బలరావుపేట గ్రామంలోని ఇరవై రెండు ఇల్లు మంజూరైతే వారి మిగతా వారందరికీ ఇచ్చారు. మా మిత్రులు ఇప్పటిదాకా చెప్పినట్టు అయినా ఒక ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆ ఇంట్లో వాళ్ళు నిరుపేద కుటుంబం అని చెప్పి వారికి మంజూరు.